నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. జగన్ పై మంత్రి ఆనం సంచలన కామెంట్స్. రాజకీయాలకు జగన్ సూట్ కాడంటూ ఎద్దేవా. సాన పట్టక ముందు వజ్రం కూడా రాయే. మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వ్యాఖ్య. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముస్తాబైన కావలి పట్టణం ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన ప్రజాప్రతినిధులు, అధికారులు. వైసీపీ నాదే, టీడీపీ నాదేనంటూ పెంచలరెడ్డి బెదిరింపులు. సన్నపురెడ్డి పెంచలరెడ్డిపై యోగానంద్ హాట్ కామెంట్స్. ఆగస్టు 18న చలో కరేడు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ప్రజా సంఘాల నేతలు పిలుపు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నెల్లూరు పోలీసు పరేడ్ మైదానం సిద్ధమైంది. త్రివర్ణ పతాకాలతో మైదానమంతా అందంగా తీర్చిదిద్దారు. 79వ 15 ఆగస్టు వేడుకలకు నెల్లూరు పోలీసు పరేడ్ మైదానం సిద్ధమైంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. వేదిక, అతిథులు కూర్చునే గ్యాలరీలు, వివిధ శాఖలు ఏర్పాటు చేసే ప్రదర్శనలకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. అలాగే పోలీసు పరేడ్లో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలకు వేదికను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా ప్రాంగణమంతా త్రివర్ణ పతాకాలతో అందంగా తీర్చిదిద్దారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ ఇష్టారాజ్యంగా మాట్లాడడం చూస్తే ఆయన మానసిక స్థితిపై బాధ వేస్తుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నిక ఈరోజు విడుదలైనటువంటి ఫలితాలు చూస్తే అహంకారం, అసందర్భ ప్రేలాపనలు, దుర్మార్గపు ఆలోచనలు వీటన్నిటికీ స్వాతంత్రం వచ్చాక భారత రాజ్యాంగం ఏర్పడి రాజ్యాంగం యొక్క ఫలితాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తికి దాని ఫలాలను అందుకునే సమయంలో ఇంకా కూడా అప్రజాస్వామిక విధానాలు, ఇవాళ ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి నిరాశ నిస్పృహలు, రాజకీయాల్లో తనకు అనుకూలంగా ఫలితాలు లేవని ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ అధికారుల దగ్గర వరకు చిన్న స్థాయి పోలింగ్ అధికారులను కూడా దూషించినటువంటి విధానం, అలాగే అధికార పార్టీ నాయకులను ప్రత్యక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వాడిన పదజాలం పూర్తిగా అభ్యంతరకరం. ప్రతి ఒక్కరూ సభ్య సమాజంలో ఖండించాల్సినటువంటి సమయం ఇది.
కోవూరులో జరిగిన మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. నిరుద్యోగుల కోసం జాబ్ మేళాను నిర్వహించడం అభినందనీయమని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారిని ఆమె కొనియాడారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వైకేఆర్కే కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలేజీ సిబ్బంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ జాబ్ మేళాకు 13 కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ జాబ్ మేళాలో ఫార్మా, బ్యాంకింగ్, మార్కెటింగ్ రంగాలకు సంబంధించి చాలా కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలన్న ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఓర్పు నేర్పులతో మీ ప్రతిభా సామర్థ్యాలతో ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. చదువుకోని నిరుద్యోగిగా ఉండడం కన్నా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అనుభవాన్ని సాధించి నిరంతర కృషి ద్వారా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. నియోజకవర్గంలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు జాబ్ మేళా నిర్వహించి 3000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పారు. నిరంతరం వీపీఆర్ ఫౌండేషన్లో ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల టీడీపీ నాయకులు మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత అన్ని వేళలా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలని, వాళ్ళకి నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని మనం ఎలక్షన్ ముందే చెప్పుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మాదిరి ఇప్పుడు ఎవ్రీ లాస్ట్ టైం కూడా స్కిల్ డెవలప్మెంట్ తరఫున అధికారులందరూ వచ్చి బుచ్చి కాలేజ్లో పెట్టడం జరిగింది. ఈసారి ఈ కోవిడ్ దీంట్లో ఇప్పుడు థర్డ్ టైం పెడుతున్నాం. నేను అధికారులను కోరేది ఏంటంటే, కార్పొరేషన్ వాళ్ళు ఈ జాబ్ మేళా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ అడ్వర్టైజ్ చేస్తున్నారు, అది ఆల్రెడీ ఉంది, కానీ బట్ ఇంకా కొంచెం బెటర్గా చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కావలి పట్టణం ముస్తాబవుతుంది. పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలన్నీ త్రివర్ణ పతాకాలతో తీర్చిదిద్దుతున్నారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకునేందుకు అధికార యంత్రాంగం, ప్రైవేటు సంస్థలు గురువారం సర్వం సిద్ధం చేస్తున్నారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్న విషయం తెలిసిందే. దీంతో అక్కడ వేడుకలకు ముస్తాబు చేస్తున్నారు. అదేవిధంగా తహసీల్దార్ వద్దనున్న ఇతర అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద త్రివర్ణ రంగులతో తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ శ్రావణ్ కుమార్ పర్యవేక్షణలో ముస్తాబు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, మాజీ MLA Pratap Kumar Reddy, RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, DSP Sridhar, Kavali tahsildar Shravan Kumar, MPDO Sridevi, వ్యవసాయ శాఖ ఏడీ నాగరాజు, కావలి వ్యవసాయ అధికారిని లలిత N3 news ద్వారా కావలి నియోజకవర్గ ప్రజలకు, N3 వీక్షకులకు 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు స్వాతంత్ర సంబరాలను మనం రేపు 15వ తేదీన జరుపుకుంటున్నాం. మనందరం కూడా భారతీయులుగా ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని, మన పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ అందరం కూడా స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనాలని, ప్రతి ఇంట వాళ్ళ ఇళ్లల్లో జాతీయ జెండాని ఎగరేయాలని, జాతీయ వాదాన్ని పెంచుకోవాలని, మన భారత రాజ్యాంగాన్ని మనం గౌరవించాలని, భరతమాత ముద్దు బిడ్డలైన మనందరం కూడా ఈ దేశ స్వతంత్ర అమరులకి జ్ఞాపకార్థంగా మనందరం కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుని ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటాలని ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం అన్ని ప్రాంతాల ప్రజలకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా N3 యాజమాన్యానికి, వారి సిబ్బందికి అందరికీ కూడా నిజాన్ని నిర్భయంగా ప్రజలకి చేరువేస్తున్నటువంటి N3 యాజమాన్యానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాను.
వినాయక పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని, నిర్వాహకులు నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని గూడూరు డీఎస్పీ గీతాకుమారి హెచ్చరించారు. తూపిలిపాలెం సముద్ర తీరం వద్ద వినాయకుడి నిమజ్జన ఏర్పాట్లను ఆమె పరిశీలించారు.
ప్రజలందరూ వినాయక చవితి పండుగను సంతోషంగా జరుపుకోవాలని గూడూరు డీఎస్పీ గీతాకుమారి కోరారు. ఈ నెల 27వ తేదీ నుంచి జరగనున్న వినాయక చవితి ఉత్సవాల నేపథ్యంలో తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం సముద్ర తీరం వద్ద వినాయకుని నిమజ్జన ఏర్పాట్లను ఆమె పోలీసు అధికారులతో సందర్శించారు. అనంతరం డీఎస్పీ గీతాకుమారి మీడియాతో మాట్లాడుతూ నిమజ్జన సమయంలో భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఆహ్లాదకరమైన ఏర్పాట్లను చేయాలని పోలీసులకి సూచించారు. ముఖ్యంగా చవితి వేడుకలకు డీజే అనుమతి లేదని ఆమె తెలిపారు. ఎవరైనా నిర్వాహకులు నిబంధనలు అతిక్రమిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డీఎస్పీ వెంట Vakadu circle inspector Hussain Basha, sub inspector P Nagababu సిబ్బంది ఉన్నారు.
రాబోయే రోజుల్లో పెద్ద ఫెస్టివల్ ఉంది. సో వినాయక చవితి సందర్భంగా మెయిన్లీ తుప్లిపాలెం బీచ్ దగ్గరే నిమజ్జన జరుగుతుంది. సుమారుగా 1200 నుంచి 1500 ఐడల్స్ వస్తాయి అప్పుడు various sizes and shapes. So దానికి అనుగుణంగానే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయబడుతున్నాయి.
కరేడు గ్రామంలో బలవంతపు భూసేకరణ మంచి పద్ధతి కాదని రైతు ప్రజా సంఘాల నేతలు అన్నారు. బలవంతపు భూసేకరణను నిరసిస్తూ ఆగస్టు 18న చలో కరేడు కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు.
బంగారు పంటలు పండే భూముల్ని ఇండో సోలార్ పరిశ్రమలకి కూటమి ప్రభుత్వం కట్టబెట్టడం దారుణమని రైతు ప్రజా సంఘాల నేతలు మూలం రమేష్, దామా వెంకయ్య, చంద్ర రాజగోపాల్, రాంబాబులు ఆరోపించారు. నెల్లూరులోని సిపిఎం జిల్లా కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. కరేడు గ్రామంలో రైతుల పొట్టకొట్టి వారి భూముల్ని బలవంతపు భూసేకరణ చేయడం దారుణమన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ ఈ నెల 18వ తేదీన చలో కరేడు కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల పక్షాన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో పలువురు రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఉలవపాడు మండలంలో కరేడు గ్రామంలో ఏదైతే ప్రభుత్వం 8400 ఎకరాలు బలవంత భూసేకరణ చేస్తుంది, అక్కడ ఉండేటువంటి రైతులు మేము ఒక్క రొంత కూడా భూమి ఇచ్చేదానికి సిద్ధంగా లేము అనేటువంటిది జూలై 4 పబ్లిక్ హియరింగ్ జరిగితే ఏకగ్రీవంగా రైతులందరూ అక్కడ ఉండే ప్రజలందరూ మా భూములేమో మేము వీడి నుంచి ఖాళీ చేయమనేటువంటిది తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా సోలార్ ఎనర్జీ పేరుతో అక్కడ ఉండేటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారికి అప్పజెప్పేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఉలవపాడు మండలం కరేడు గ్రామ రైతులు 8458 ఎకరాలని గవర్నమెంట్ వాళ్ళ అనుమతి లేకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే రైతుల పోరాటాల ఫలితంగా మళ్ళా అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. ప్రజాభిప్రాయంలో ఏ ఒక్క రైతు కానీ ఆ గ్రామంలో ఓ చిన్న రైతు అంటే 5 సెంట్లు ఉన్న రైతు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేదని ఏకగ్రీవంగా తీర్మానం చేసి పెట్టిన తర్వాత అటు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ అలాగే అధికారంలో ఉండేవాళ్ళు కానీ అదే పనిగా మళ్ళా జరుపుతాము మళ్ళా జరుపుతాము అనేది సోద్యమంగా ఉంది.
కర్రేడు గ్రామంలో చట్టవిరుద్ధంగా, నైతిక విరుద్ధంగా 8400 ఎకరాలు బంగారు పంటలు పండేటువంటి భూముల్ని ఇండోసోల్ కంపెనీకి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కట్టబెడతా ఉంది. దీన్ని మొత్తం యావత్తు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఆ గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా వ్యతిరేకించారు. మేము ఆ గ్రామాన్ని పరిశీలించాం. బ్రహ్మాండమైనటువంటి పంటలు పంజాబ్లో ఏ విధంగా అయితే భూములు ఉన్నాయో అదే మాదిరి ఒకే ప్లాటుగా ఉండి 20 అడుగుల్లో నీరుండి 20 రకాల పంటలు పండిస్తూ వేలాది మందికి జీవనం కల్పించేటువంటి ఈ భూముల్ని చట్ట విరుద్ధంగా, నైతిక విరుద్ధంగా తీసుకోవడం అనేటువంటి దాన్ని మేము రైతు సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
సోదరులారా, ఈ ప్రభుత్వం కరేడు భూములు తీసుకునేటప్పుడు ఒక మాట చెప్తా ఉంది, పరిశ్రమలు ఏమైనా ఆకాశంలో పెడతారా, భూమి మీద కదా పెట్టాల్సింది, ఎందుకు ప్రతి దానికి ఈ వామపక్షాలు అడ్డుకుంటున్నాయి అనేది ఒక ప్రచారం చేస్తున్నారు. మేము చెప్పేది కూడా ఒకటే, పరిశ్రమలు ఎప్పుడు భూమి మీద పెట్టాలి, అయితే మూడు పంటలు పండించే భూముల మీద కాదు. పడా భూములు, రకరకాల బంజరు భూములు అనేకమైనవి ఉన్నాయి, సాగులో లేని భూములు, వాటిల్లో ఇండస్ట్రీస్ పెట్టండి, ఈ రైతుల్ని కాపాడినట్టు ఉంటుంది. అక్కడ ఇండస్ట్రీస్ పెట్టినందువలన అక్కడ ఏది పెట్టినా కానీ ఒక ఉపయోగకరంగా ఉంటుంది. అంతేగాని ఆ సాగు భూములు ఎక్కడో ఆకాశంలో పెడతారంటే భూములు పెట్టాల్సిన భూమి మీదే, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి.
స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాపూరులో 150 అడుగుల తిరంగ ర్యాలీ నిర్వహించారు. చిన్నపిల్లలు స్వతంత్ర సమరయోధుల వేషధారణలతో ప్రజలందరినీ ఆకట్టుకున్నారు.
భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముందస్తుగా పట్టణంలోని జేమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో 150 అడుగుల తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ముందుగా స్థానిక జేమ్స్ స్కూల్లోని పిల్లలందరూ మొదలుపెట్టారు. అక్కడి నుంచి కాపువీధి, సిద్దలయ్య సెంటర్, పడమటి వీధి, పాత బస్టాండ్, బాలాజీ కాంప్లెక్స్ మీదుగా మేరా భారత్ మహాన్ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. చిన్నపిల్లలు స్వాతంత్ర సమరయోధుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. అనంతరం జేమ్స్ అధినేత మునేంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ సమైక్యతను, సమగ్రతను స్కూల్ దశ నుండే విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించేలా ప్రతి సంవత్సరం తిరంగ ర్యాలీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో circle inspector Satyanarayana, Rapur MEO, అధ్యాపక సిబ్బంది, విద్యార్థినీ విద్యార్థులు పాల్గొన్నారు.
జెమ్ స్కూల్ ఆధ్వర్యంలో 150 అడుగుల జాతీయ జెండాని ఊరేగింపుగా రాపూర్ పురవీధుల్లో ఊరేగింపు చేయటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అంటే ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండా ఎగరాలి ఆగస్టు 15వ తారీఖు నాడు. సో మన భారతదేశం యొక్క విలువను, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచం మొత్తానికి చాటాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. సో మనం ఈ ర్యాలీ చేసుకుంటూ మా మధ్యలో కనిపించిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు ఇస్తూ ర్యాలీ సాగించడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు గొప్ప త్యాగాలు, వాళ్ళ జీవితాలు కొంతమంది పోగొట్టుకున్నారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నారు. ఇట్లా రకరకాల మంది వాళ్ళ యొక్క వాళ్ళ గొప్ప త్యాగ ఫలితాన్ని ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ గుర్తుగా మనం ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా గొప్పగా జరిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జెమ్ స్కూల్ మనం రాపూర్కి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం నాలుగోసారి కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మా జెమ్ స్కూల్ టీచర్స్ అందరికీ, అట్లాగే పేరెంట్స్కి మరియు పిల్లలందరికీ, అట్లాగే పోలీస్ వారికి, మా డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ మరియు ప్రత్యేకంగా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. జై హింద్.
మారంరెడ్డిపల్లె సొసైటీ అధ్యక్షులుగా సోమనబోయిన రాజశేఖర రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సహకార సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన చెప్పారు. సొసైటీ సభ్యుల్ని పలువురు నాయకులు అభినందించి సన్మానించారు.
సీతారామపురం మండలం మారంరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షునిగా సోమబోయిన రాజశేఖర్ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఆయనతో పాటు డైరెక్టర్లుగా గొల్లపల్లి భాస్కర్, పెనుబడి రఘురాములు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మాట్లాడుతూ సహకార సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అనంతరం పలువురు నాయకులు ఘనంగా పూలమాలలు, శాలువాలతో సన్మానించి నూతన సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్రాజు, సర్పంచ్ భాగ్యకుమారి, సహకార సంఘం సీఈఓ శ్రీనివాసులు, నాయకులు వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, ఎడమ ప్రవీణ్, బొగ్గవరపు రత్నం, పెదగౌస్ తదితరులు పాల్గొన్నారు.
అటు పెట్టుకో, పెన్ను అటు పెట్టి నెక్స్ట్ వస్తుంది ఇప్పుడు చూడు. అది
సోమబోయిన రాజశేఖరన్ నేను సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను నీతి నిజాయితీ సహకార విలువలతో నాకు అప్పచెప్పిన
సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను నీతి నిజాయితీ సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ చైర్పర్సన్ బాధ్యతలను
సంఘ చైర్మన్ బాధ్యతలను
సక్రమంగా నిర్వర్తిస్తానని దైవసాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రాణం చేస్తున్నాను.
మీరు రకరకాల కొట్టారు ఫోటోలు, అందరూ ఒకరు కొడితే లాభం.
ప్రమాణం చేస్తాను. చదువు చదువు, పేరు చదువు.
నిలబడు. పోయిండా స్వామి?
సురేష్.
ఆ దేవుడి బొమ్మ మధ్యలో పెట్టండి.
అది మళ్ళా నా కాడికి రాదన్నా.
సిల్వర్ది పెట్టి పక్కన.
ఇంకో డైరెక్టర్ రెడీ.
చూడు చూడు.
ఒక అతను వచ్చాడు, ఇంకొక రాడు కదా.
ఒరే వినయ్ బాబు,
ఒక కన్నంగా ట్యూబ్ లైట్ తేపరా పోయి, అది మళ్ళీ మారుద్దాం.
వినయ్ అటు పక్కన. ఓకే.
పోయింది లేదే.
ఇంకెందుకు కాసేపు అందరం బయటికి పోయేదానికి.
ఈ లోపల తెచ్చేస్తాం.
చూడండి చూడండి చూడట చూడు చూడు.
శ్రీకాళహస్తికి చెందిన శ్రీధర్ ట్రేడర్స్ ప్రొపరేటర్ యోగానంద్ నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. సన్నపరెడ్డి పెంచలరెడ్డిపై సంచలన కామెంట్స్ చేశారు. వ్యాపారస్తులందరినీ ఆయన బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు.
తమతో వ్యాపారం చేయకపోతే మీ ట్యాంకర్లు కృష్ణపట్నం పోర్టులో తిరగనీయమని సన్నపురెడ్డి పెంచల్రెడ్డి ఫోన్ చేసి బెదిరిస్తున్నారని శ్రీకాళహస్తికి చెందిన శ్రీధర్ ట్రేడర్స్ ప్రొపరేటర్ యోగానంద్ ఆరోపించారు. నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గత 10 ఏళ్లుగా వ్యాపారం చేస్తున్నామని తెలిపారు. అయితే ఇటీవల కాలంలో పెంచలరెడ్డి అనే వ్యక్తి తమ వ్యాపారానికి అడ్డుపడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. వైసీపీ మాదే, టీడీపీ కూడా మాదే, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ వార్నింగ్ ఇస్తున్నారన్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు జోక్యం చేసుకుని తమ వ్యాపారాన్ని కాపాడాలని, బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా యోగానంద్ డిమాండ్ చేశారు.
సన్నపరెడ్డి పెంచుల రెడ్డి అనే అతను మాకు ఫోన్ చేసి, మీరు మాతో వ్యాపారం చేయకపోతే మీ ట్యాంకర్లు ఇక్కడ తిరగనివ్వము, కృష్ణపట్నం పోర్ట్లో ఆపేస్తాము, బ్లాక్ లిస్ట్లో పెడతామని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇదేందని అడిగితే మేము చేసేది ఇంతే, మా వ్యాపారం ఇంతే అని చెప్పి భయపెడుతున్నారు. మాలాగా కృష్ణపట్నం పోర్టు బయట కృష్ణపట్నం పోర్టులో వ్యాపారం చేసే వాళ్ళు దండిగా ఉన్నారు. వాళ్ళకు కూడా ట్యాంకర్ల ఓనర్స్కి ఫోన్ చేసి, ట్రేడింగ్ వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించడం, భయపెట్టడం, మా దగ్గర కొనకపోతే మీ బండ్లు ఆపేస్తామనడం ఇలాంటివి ఎక్కువైనాయి. ఇదేందని మేము అడగ్గా, మేము ఇంతే, మీరు ఎవరికి చెప్తారు చెప్పుకోండి, వైసీపీ మాదే, టీడీపీ మాదే, మీరేం చేస్తారు చేసుకోండి, మేము చెప్పిందే జరుగుతుందని బెదిరిస్తున్నారు. కంపెనీల బయట వాళ్ళ అనుచరులు శ్రీనివాసులు రెడ్డి టీముని పెట్టుకొని ఏ ట్యాంకర్ ఎక్కడికి వెళ్తుంది, ఏ కంపెనీ నుంచి ఏ కంపెనీలో అన్లోడ్ అవుతుంది, ఈ లిస్ట్ అవుట్ చేసుకొని వీళ్ళని మన ట్రేడింగ్ వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను దొడ్డిదారిన అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని సిపిఎం నేతలు ఆరోపించారు. ఈ చట్ట సవరణను వెంటనే ఆపాలని వారు డిమాండ్ చేశారు.
గత కొన్ని సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా ప్రజలు తిరస్కరించిన పౌరసత్వ చట్ట సవరణను, జాతీయ పౌరసత్వ రిజిస్టర్ చట్టాలను ఎస్ఐఆర్ పేరుతో దొడ్డిదారి అమలు చేయడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సిద్దమైందని సిపిఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు మాదల వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ రూరల్ కార్యదర్శి కొండా ప్రసాద్ అన్నారు. పౌరసత్వ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ రూరల్ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. పౌరుల ఓటు హక్కును ప్రశ్నించే నిబంధనలు ఎస్ఐఆర్లో ఉన్నాయన్నారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వలన అనేక మంది తాను భారత పౌరుడిని అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఓటర్లపై ఉంటుందని తెలిపారు. ఓటర్ల జాబితాను పూర్తిగా పరిశీలించకముందే బీహార్లో పెద్ద ఎత్తున విదేశీ ఓటర్లు ఉన్నట్లు కొన్ని మీడియా సంస్థలు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు ప్రచారం ప్రారంభించాయన్నారు. ఈ ప్రచారాన్ని ఎన్నికల సంఘం ఖండించకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. ఓటర్ లిస్టులోన లక్షలాది మంది ఓటు హక్కు నిరాకరించి బీజేపీకి రాజకీయ లబ్ధి చేకూర్చాలన్న పథకం ఇదని విమర్శించారు. దీనికి సమాధానం చెప్పాల్సిన ఎన్నికల కమిషన్ సరైన జవాబు చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో ఓటర్స్ను తొలగించే ప్రయత్నం ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు పెంచల నరసయ్య, సతీష్, నాగేశ్వర్రెడ్డి, సుధాకర్, సంపత్, షాహీనా బేగం, రఫీ, ఎస్కే శంషాద్, కోటేశ్వరరావు, సురేష్, నరసింహారెడ్డి, శివాజీ, పి శ్రీనివాసులు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి బీహార్లో 65 లక్షల ఓట్లు తొలగించడాన్ని ఖండించండి. ఎన్నికల కమిషన్ విధానాలను చేసిన విధానాలను ఖండించండి. ఎన్నికల కమిషన్ విధానాలను వ్యతిరేకించండి. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణను వ్యతిరేకించండి. పౌరసత్వ చట్ట సవరణను వ్యతిరేకించండి. పౌరసత్వ సవరణ కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి జాబితా ప్రత్యేక.
పేరుతో ఈరోజు రాష్ట్ర కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ పావుగా వాడుకుని ఓటర్లని తొలగిస్తూ వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి ఓటర్లను చేర్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
మిత్రులారా, త్వరలోనే బీహార్లో అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ విధంగా అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్న తరుణంలో వారు గెలిచే బీజేపీ పార్టీ బీహార్లో గెలిచేదానికి అవకాశాలు లేవు కాబట్టి వారికి అనుకూలంగా ఓటర్లు తయారు చేసుకునే దానికోసం ప్రత్యేక సమగ్ర సవరణ తీసుకొచ్చి 65 లక్షల మందిని ఓటర్లని ఓటు హక్కు లేకుండా చేసింది.
ఈ పద్ధతి గతంలో మహారాష్ట్రలో, హర్యానాలో, రాజస్థాన్లో, ఈ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళకి తక్కువ పార్లమెంట్ సీట్లు వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికలు వాళ్ళు గెలిచేదానికోసం ఇలాంటి వ్యవహారాన్ని తీసుకొచ్చారు. చివరికి బెంగళూరులో పార్లమెంట్ సీటుకి రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసి ఏ విధంగా లక్షలాది మంది ఫేక్ ఓటర్లను బీజేపీ పార్టీ అక్కడ చేర్చిందో మొట్టమొదటి స్పష్టంగా చెప్పారు. అదే పద్ధతిలో బీహార్లో 65 లక్షల మంది ఓటర్లని తొలగించి వారికి అనుకూలంగా ఉండే ఓట్లు చేర్చేదానికోసం బీజేపీ పూర్తి ప్రయత్నాన్ని ఎన్నికల కమిషన్ ద్వారా చేసింది. ఈ విధానాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా అనేక మంది రాజకీయ పార్టీల వారు మాత్రమే కాకుండా సామాజిక కార్యకర్తలు కూడా పిటిషన్లు వేశారు. యోగేంద్ర యాదవ్ అనే సామాజిక కార్యకర్త ఎవరైతే చనిపోయారని చెప్పబడుతున్నారో వారిని ప్రత్యక్షంగా సుప్రీంకోర్టు ముందు ప్రవేశపెట్టారు. బతికిన వాళ్ళని కూడా చనిపోయారంటే చూపించి 22 లక్షల మంది యొక్క ఓట్లు తొలగించారు. అలాగే ఒక 30 లక్షల మంది వలసపోయారని చెప్పేసి వాళ్ళ ఓట్లు తొలగించారు. ఈ పద్ధతిలో అక్రమంగా ఓట్లను తొలగించి వారికి అనుకూలంగా ఓట్లు చేర్చుకునే పద్ధతి బీజేపీ అవలంబిస్తుంది. ఈ విధానాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామిక వాళ్ళందరూ కూడా ఖండిస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజు దేశవ్యాప్తంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికైనా సరే బీహార్లో ఏదైతే ప్రత్యేక సమగ్ర సవరణ చేశారో ఆ ఓటర్ లిస్టులో తొలగించేటువంటి నిజమైన ఓట్లందరినీ కూడా ఓటర్ లిస్టులో చేర్చాల్సిన డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జగన్పై మంత్రి ఆనం సంచలన కామెంట్స్. రాజకీయాలకు జగన్ సూట్ కాడంటూ ఎద్దేవా. సాన పట్టక ముందు వజ్రం కూడా రాయే. మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వ్యాఖ్య. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముస్తాబైన కావలి పట్టణం ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన ప్రజాప్రతినిధులు, అధికారులు. వైసీపీ నాదే, టీడీపీ నాదేనంటూ పెంచలరెడ్డి బెదిరింపులు. సన్నపురెడ్డి పెంచలరెడ్డిపై యోగానంద్ హాట్ కామెంట్స్. ఆగస్టు 18న చలో కరేడు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ప్రజా సంఘాల నేతల పిలుపు. ఇవి బులెటిన్ల వార్తలు.